హాయ్ అండి, ఈ వర్క్ ఫినిషింగ్ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఇంకా మొత్తం వచ్చేస్తే ఆల్ ఓవర్ బుటీస్ వేశాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ వేస్తున్నానండి. హ్యాండ్స్ అయితే చాలా బాగుంది. ఇట్లా లైన్స్ వచ్చినాయి, కింద వచ్చేసి ఇట్లా కట్ వర్క్ వచ్చింది. ఫినిషింగ్ అయితే నీట్గా చాలా బాగుందండి. ఇంకా ఈ శారీ చూపిస్తా చూడండి. ఇంకా శారీ వచ్చేసి ఇదే ఇదేనండి. అయితే వీళ్ళు వచ్చేసి ఇది ఓన్లీ బ్లాక్ ఉందని చెప్పేసి సెల్ఫ్ కలర్ వచ్చిందని చెప్పేసి మనకి ఇట్లా సిల్వర్ కలర్ది క్లాత్ తెచ్చుకున్నారండి. ఇది వచ్చేసి tissue cloth అయితే తెచ్చుకున్నారు, సిల్వర్ కలర్ది తెచ్చేసి బ్లాక్ తోటి సింగిల్ కలర్ పెట్టేసి వర్క్ అయితే ఏమన్నారండి. ఇది వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ క్లాత్ లాగా ఉందండి శారీ అయితే. వర్క్ ఫినిషింగ్ అయితే నీట్గా చాలా బాగుందండి. మనం సేమ్ ఇదే అంటే ఇట్లనే సిల్వర్ మీద గోల్డ్ పెట్టినా కానీ చాలా బాగుంటుంది. అదే గోల్డ్ మీద సిల్వర్ పెట్టినా బాగుంటుంది. ఏదైనా సరే ఇట్లా సింగిల్ కలర్ ఇట్లా ఇట్లాంటి వాటి మీద వేసుకున్నా అంటే చాలా బాగుంటుందండి వర్క్. ఇలా టిష్యూ బ్లౌజ్ మీద వేసుకున్నామంటే మనకు పట్టు శారీస్ కూడా మంచిగా మ్యాచ్ అవుతాయండి. సింగిల్ కలర్ వేసుకున్నా కానీ ఏ చీర మీద ఏ శారీ మీద కానీ మంచిగా మ్యాచ్ అవుతుంది. ఇక ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.